నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన Thandel cinema H D print piracy అవ్వడం, దాన్ని ఏపీలో కొన్ని చోట్ల ఆర్టీసీ బస్సుల్లో కూడా టెలికాస్ట్ చేయడం పట్ల ఆ చిత్ర నిర్మాతలు బన్నీ వాసు, అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడారు. ఇక ఇదే ప్రెస్ మీట్లో ఈ మధ్య రామ్ చరణ్ గురించి తను మాట్లాడిన తీరు మెగా అభిమానులను హర్ట్ చేసిందన్న విషయాన్ని కనిపెట్టిన అల్లు అరవింద్ ఈ ప్రెస్ మీట్లో దాని గురించి కూడా స్పందించారు. ఈ మధ్య ఒక కామెంట్ ఒక ఈవెంట్లో దిల్ రాజు గారిని స్టేజ్ మీదకు ఆహ్వానించే టైంలో రామ్ చరణ్ తగ్గించానని ట్రోల్ చేశారు. ఆ టైంలో రిపోర్టర్ అడిగితే అది కరెక్ట్ టైం కాదని మళ్ళీ చెబుతా అని అన్నాను. దానికి ఇప్పుడు వివరణ ఇస్తున్నా. దిల్ రాజును ఆహ్వానిస్తూ వారంలోనే ఎన్నో కష్టాలు నష్టాలు ఇన్కమ్ ట్యాక్స్ల గురించి చెబుతూ యాదాలాపంగా ఉద్దేశపూర్వకంగా కాకుండా ఆ మాట వచ్చింది. దానికి మెగా అభిమానులు ఫీల్ అయ్యి దానికి నన్ను ట్రోల్ చేశారు. అయితే ఈ సందర్భంగా ఫీల్ అయిన అభిమానులకు చెప్పేది ఏంటంటే అది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. చరణ్ నా ఒక్కగానొక్క మేనల్లుడు, అతనికి ఏకైక మేనమామ నేను. అందుకే ఎమోషనల్గా చెబుతున్నా, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి. చరణ్ నా కొడుకు లాంటివాడు. నాకు చరణ్కి ఉండే రిలేషన్షిప్ ఎక్సలెంట్, అందుకని మమ్మల్ని వదిలేయండి. అది కేవలం పొరపాటున దిల్ రాజు లైఫ్ గురించి చెబుతూ నేను అలా చెప్పాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా అని అన్నారు అల్లు అరవింద్. అల్లు అరవింద్ రామ్ చరణ్ సినిమాపై చేసిన వ్యాఖ్యలు అది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా సరే మెగా ఫ్యాన్స్ని బాగా హర్ట్ చేశాయి. అయితే మిగతా వ్యవహారాలు ఎలా ఉన్నా ఏదైనా ఇలాంటి ఇష్యూ మొదలవుతున్న టైంలో అల్లు అరవింద్ తెలివిగా డీల్ చేస్తారు. అయితే చరణ్ గురించి ఆయన చేసిన కామెంట్స్కు లేటెస్ట్ ప్రెస్ మీట్తో క్లారిటీ ఇచ్చారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలను వదిలేసి చాలా కాలమైంది. ఆ విషయం ఆయనే స్వయంగా అనేకసార్లు చెప్పుకున్నారు. తన ఇంట్లో రాజకీయాలు ఉన్నా తాను మాత్రం దూరమని, ఎప్పటికీ అందులో దూరనని ఆయన ఒట్టేసి మరీ పదే పదే చెప్పుకున్నారు. అటువంటి మెగాస్టార్ నోట పబ్లిక్గా ఒక రాజకీయ నినాదం వినిపించింది. జై జనసేన అని ఆయన అన్నారు. అంతేకాదు, ఒకనాటి ప్రజారాజ్యం ఈనాటి జనసేన అని కూడా అన్నారు. అంటే తాను పెట్టిన పార్టీ తమ్ముడు పార్టీగా ఇప్పటికీ మనుగడలో ఉంది అని మెగాస్టార్ స్పష్టంగా చెప్పారు అన్నమాట. మరి ఇది మరి దీని భావం ఏమిటి అంటే మెగాస్టార్ ప్రజారాజ్యమే జనసేన అని సూత్రీకరించారని, ఇక జనసేనలోకి మాజీ ప్రజారాజ్యం వాదులు అంతా వచ్చి చేరాలన్న మైలైన మేలైన మెగా పిలుపు అందులో ఇమిడి ఉందని అంటున్నారు. నిజానికి ప్రజారాజ్యం చాలా బిగ్ ఫోర్స్గా ఉమ్మడి ఏపీలో వచ్చింది. దానిని అలాగే కొనసాగి ఉంటే ఈ రోజుకు ఏ స్థాయిలో ఉండేదో అన్న చర్చ ఎప్పటికీ అలాగే ఉంది. ప్రజారాజ్యం ఫోర్స్ ఈ రోజుకి జనసేనకు అంత స్థాయిలో లేదన్నది ఒక చర్చ. ప్రజారాజ్యం ఒంటరిగా ఉమ్మడి ఏపీలో పోటీ చేసి ఏకంగా పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు, డెబ్బై ఒక్క లక్షలకు పైగా ఓట్లను సాధించింది. అంటే అది ఏమాత్రం చిన్న విషయం కాదు. అదేవిధంగా ఆనాడు బలంగా ఉన్న అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష టీడీపీలను ఢీకొట్టి మరీ ప్రజారాజ్యం జెండా ఎగరేయడం అంత మామూలు విషయమనే కాదు.
మరోవైపు చూస్తే ప్రజారాజ్యం పార్టీ కొత్తగా ఒక మూడు రాజకీయ శక్తిగా వస్తోందని వర్గాలు సపోర్ట్ చేశారు. అయితే ఆ తర్వాత దానిని కాంగ్రెస్లో విలీనం చేయడంతో తమ్ముడు పెట్టిన జనసేనకు అంతటి ఆదరణ అయితే దక్కలేదని దక్కలేదు అన్నది ఉంది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తే పవన్ రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. ఒకే ఒక్క సీటు దక్కింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకుని జనసేన పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు సాధించడం గొప్ప విషయమే అయినా ఒంటరిగా జనసేన వెళ్తే ఈ స్థాయి విజయాలు దక్కుతాయా అన్నది కూడా చర్చగానే ఉంది. ఈ నేపథ్యంలో ప్రజారాజ్యం పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చిన సామాజిక వర్గాలు కానీ నాయకులు కానీ జనసేనకు పూర్తి స్థాయిలో టర్న్ కాలేదు అన్నది కూడా ఒక చర్చగా ఉంది. ఈ క్రమంలో అనేక మంది ప్రజారాజ్యం పార్టీ నాయకులు వేరువేరు పార్టీల్లో ఉంటున్నారు. ఏపీలో చూస్తే జనసేన పటిష్టానికి చర్యలు తీసుకుంటుంది. దాంతో మాజీ పీఆర్పీ నేతలకు మెగా పిలుపుతో ఆహ్వానించడం కోసమేనా జై జనసేన నినాదం వినిపించారన్నది కూడా కొత్త చర్చగా ఉంది. అలా వైసీపీలో ఉన్న మాజీ పీఆర్పీ నేతలను ఆకట్టుకోవడం, వీలైతే ఇతర పార్టీల్లో ఉన్నవారిని సమయం వచ్చినప్పుడు దరికి చేర్చుకోవడం అన్నది కూడా ఓ వ్యూహంగా ఉన్నది అని అంటున్నారు. మరోవైపు చూస్తే మెగాస్టార్ని కేంద్రంలోని బీజేపీ పెద్దలు బాగా గౌరవిస్తున్నారు. ఆయన్ను మళ్ళీ మళ్ళీ రాజకీయాల్లోకి తీసుకుని రావాలని చూస్తున్నారు అన్న ప్రచారం ఉంది. వీలైతే ఆయనను పెద్దల సభకు పంపించి ఏపీలో తాము కూడా బలోపేతం కావాలని చూస్తున్నారు. ఇలా అనేక రకాలైన ప్రచారాలు అయితే జై జనసేన నినాదాల వెనుక కనిపిస్తున్నాయి. వీటిలో ఏది నిజం అన్నది ఎవరికీ ఇప్పట్లో తెలియదు. అంతేకాదు, రాజకీయాల్లో ఇలాంటి పుకార్లు షికార్లు చేయడం కామన్గానే చూడాలి. మొత్తానికైతే రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ నోట జై జనసేన అని రావడం అంటే అది మాత్రం మామూలు విషయంగా జ జరిగేది కాదని, ఏదో వ్యూహం ఉండే ఉంటుందని ఢిల్లీ స్కెచ్ అని అంటున్న వారు ఉన్నారు. సో చూడాలి మరి ఈ నినాదానికి తెలుగునాట రాజకీయాల్లో బలమెంతుందో, దాని పరిణామాలు ఏ స్థాయిలో ఉంటాయో, వాటి ద్వారా ఏపీ పాలిటిక్స్ ఏ షేప్నకు రూపుదిద్దుకుంటుందో.